నమస్తే అండి, Vantacheyyi. ఈరోజు మిఠాయి ఉండలు, కరకజ్జం ఉండలు అంటారు కదా, ఆ sweet తయారు చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ sweet మనకి sweet షాప్ స్టైల్లోనే ఎగ్జాక్ట్గా వస్తుంది. ఎందుకంటే మనం బయట తెచ్చుకున్న కరకజ్జం అచ్చు కానీ లడ్డు కానీ తిన్నప్పుడు ఇలా మధ్యలో సాగుతూ తీగలా వస్తుంది కదా, ఇది పాకం వల్ల కాదు, దీనికోసం ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకోవాలి. ఇది మిగతా ఛానల్స్లో చాలామంది రెసిపీ చేశారు కానీ ఎవరూ చూపించలేదు, మరి ఎందుకో నాకు తెలీదు. అయితే ఇప్పుడు మనం మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇందుకోసం ముందుగా బియ్యం శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకుని వాటిని రవ్వలా ఆడించుకోవాలి. లేదంటే బూర్లు చేస్తాం కదా, బూర్లు చేసినప్పుడు పైన క్రిస్పీగా రావడం కోసం కొంచెం రవ్వగా బియ్యం ఆడించుకుంటారు కదా, అలా ఆడించిన బియ్యం రవ్వ తీసుకోవాలి. 1 కేజీ శనగపిండికి అర కేజీ బియ్యం రవ్వ వేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ శనగపిండి తీసుకున్నాను, పావు కేజీ బియ్యం రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిసిపోయేంత వరకు కలుపుకుని మనం బూందీ చేసుకోవడానికి ఏ కన్సిస్టెన్సీలో అయితే పిండిని కలుపుకుంటామో ఆ రకంగా నీళ్లు వేసుకుని ఈ పిండిని కలుపుకోవాలి. ఇందులో మనం సోడా కానీ ఉప్పు కానీ వేసుకోము. సోడా వేసుకోవడం వల్ల నూనె పీల్చేస్తుంది, టేస్ట్ కూడా అంత బాగుండదు. మనకి శనగపప్పు బాగా ఎండలో ఆరబెట్టుకుని పిండి పట్టించి చేసుకుంటే మనకి బూందీ చాలా రౌండ్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం పిండిని ఎక్కువసేపు కలుపుకోవడం వల్ల కూడా బూందీ చాలా గుండ్రంగా వస్తుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. ఈ కరకజ్జం ఉండలు తయారు చేసుకోవడానికి సమయం ఎక్కువ పట్టదు. మనం తక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఒక్కళ్ళైనా చేసేసుకోవచ్చు, కానీ కొంచెం ఎక్కువ చేసుకుంటే మాత్రం ఇంకొకరి సాయం ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే ఇవి ఉండలు చేసేటప్పుడు కూడా చాలా వేడి మీదే చేసుకోవాలి. ఒకవేళ మొదటిసారి ట్రై చేసే వాళ్ళైతే మాత్రం కొంచెం పిండితో ట్రై చేసి చూడండి. ఒక గ్లాస్కి హాఫ్ గ్లాసు బియ్యం రవ్వ వేసుకోవాలి. బియ్యం రవ్వ వేసుకుంటేనే మనకి చాలా కరకరలాడుతూ వస్తుంది. బియ్యం పిండి కంటే ఇలా రవ్వ వేసుకునే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ పిండిని మరీ చిక్కగా కలపకూడదు, అలానే మరీ పల్చగా కలపకూడదు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని నూనె బాగా వేడైన తర్వాత బూందీ తూసుకునే గరిటె కానీ లేకపోతే ఇలా చిల్లులున్న గరిటె కానీ తీసుకుని అందులో ఈ పిండి వేసుకుని ఈ రకంగా కలుపుతూ ఉంటే మనకి చక్కటి బూందీ రౌండ్గా తయారవుతుంది. ఈ కరకజ్జ ఉండకి కొంచెం బూందీ అటు ఇటుగా వచ్చినా పర్వాలేదు, కానీ బూందీ రౌండ్గా రావాలంటే పిండి కలుపుకోవడంతో పాటు నూనె కూడా ఎక్కువ ఉండాలి. నూనె తగ్గిపోయే కొద్దీ మనకి బూందీ రౌండ్గా రాదు. కాబట్టి నూనె తగ్గిపోకుండా చూసుకోండి. బూందీ ఒకసారి వేసుకున్న తర్వాత గరిటెకున్న పిండంతా ఊడ్చేసుకోవాలి. లేకపోతే మనకి తర్వాతసారి బూందీ వేసుకున్నప్పుడు గుండ్రంగా రాదు. మనకి బూందీ పూర్తయ్యేసరికి పిండి కొంచెం చిక్కబడుతుంది. అలాంటప్పుడు మరికొన్ని నీళ్లు వేసుకుని కొంచెం పలుచగా చేసుకుని మిగతా బూందీ కూడా వేసుకుంటే మనకి బూందీ తయారైపోతుంది. ఇప్పుడు చూడండి, బూందీ చక్కగా వేగుతుంది కదా. మంటని హై ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెడితే మాత్రం నూనె లాగేస్తుంది. ఇప్పుడు బూందీని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంటే మనకి బూందీ కరకరలాడుతూ ఉండాలి. మనం boondi laddu చేసుకున్నప్పుడు ఇంత కరకరలాడుతూ వేగక్కర్లేదు, కానీ ఈ లడ్డూకి మాత్రం బూందీ కరకరలాడుతూ వేగాలి. ఇప్పుడు బూందీ చక్కగా వేగిపోయిన తర్వాత ఇది తీసుకుని ఒక పళ్ళెంలో వేసుకోవాలి. చూడండి, బూందీ ఎంత రౌండ్గా వచ్చిందో. ఈ రకంగా మనం బూందీ అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను తీసుకున్న పిండికి ఇంత బూందీ వచ్చింది. మనకి ఆఖరిలోకి వచ్చేసరికి నూనె తగ్గిపోతుంది కదా, దానివల్ల అక్కడక్కడ అతుక్కున్నట్టు కూడా ఉంది బూందీ. దాన్ని మనం చేత్తో ఇలా నలిపేసుకుంటే విడిపోతాయి. ఇప్పుడు ఈ బూందీని మనం ఒక తవ్వ తీసుకుని కొలుచుకోవాలి. మొదటిసారి బూందీ చేసుకునే వాళ్ళకి ఈ కొలత చాలా ఉపయోగపడుతుంది. కొంచెం అలవాటు ఉన్న వాళ్ళకైతే అవసరం లేదు. నేను తీసుకున్న ఈ బూందీ నాకు కరెక్ట్గా 5 తవ్వలు అయింది. 5 తవ్వలు బూందీకి కేజీ bellam వేసుకోవాలి. నేను తీసుకున్న పిండి అయితే అర కేజీ శనగపిండి, పావు కేజీ బియ్యం రవ్వ, అలా ముప్పావు కేజీ అయింది. ముప్పావు కేజీకి 5 తవ్వల బూందీ అయింది. ఈ బూందీని పళ్ళెంలో ఇలా సర్దుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద 1 కేజీ bellam తీసుకుని bellam ములిగేంత వరకు నీళ్లు వేసుకుని ఈ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి. చాలామంది bellam పాకం త్వరగా రావడం కోసం బెల్లంలో చాలా తక్కువ నీళ్లు వేస్తారు కదా, దానివల్ల త్వరగా పాకం అయితే వస్తుంది. కానీ ఇలా కొంచెం ఎక్కువ నీళ్లు వేసుకుని పాకం చేసుకోవడం వల్ల బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఏమన్నా నలకలు ఉంటే పోవడం కోసం బాగా కరిగిన తర్వాత కరిగిన బెల్లాన్ని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత మరొక గిన్నెలో వేసుకుని ముదురు పాకం వచ్చేంత వరకు ఇలా పాకం పట్టుకోవాలి. మనకి పాకం రావడానికి కొంచెం సమయం పడుతుంది, అయినా సరే పాకం కరెక్ట్గా వచ్చే వరకు చూసుకోవాలి. చూడండి, పాకం ఎప్పుడైనా ముదురు పాకం చెక్ చేసుకోవాలంటే ఇలా అల్యూమినియం పాత్రలో చూసుకుంటే చక్కగా తెలుస్తుంది. వీటిని సత్తు గిన్నెలను కూడా అంటారు. మా దగ్గర అవి లేక ఇడ్లీ గిన్నె తీసుకుని దాంట్లో చెక్ చేసుకుంటున్నాము. ఇది నీటిలో వేసిన వెంటనే ఉండవ్వాలి. ఇలా టంగుమని సౌండ్ రావాలి. అలా సౌండ్ వచ్చే వరకు చెక్ చేసుకున్నంతసేపు కూడా పాకం స్టవ్ మీదే ఉండాలి, చిన్న మంట మీద. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పాకంలో ఈ జిగురు వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్లు. ఈ జిగురు వేసుకోవడం వల్లే మనం లడ్డూ తిన్నప్పుడు సాగుతూ నోట్లో వేసుకున్నప్పుడు జీడిలాగా ఎక్కువసేపు నవలడానికి ఉంటుంది. ఈ సాగే గుణం ఈ జిగురు వల్లే వస్తుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుని మనం పళ్ళెంలో బూందీని చక్కగా సర్దుకున్నాం కదా, అందులో ఈ పాకం అంతా వేసుకోవాలి. పాకంలో బూందీ వేసి కలపడం వల్ల వేడి మీద ఉండటం వల్ల కొంచెం మెత్తబడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇలా పళ్ళెంలో ఈ పాకమంతా వేసుకుని మనమంతా ఒకసారి కలుపుకుని కొద్ది కొద్దిగా తీసుకుని ఉండలు చేసుకుంటే ఎన్ని రోజులైనా మనకి కరకరలాడుతూనే ఉంటాయి ఈ మిఠాయి లడ్డూలు. ఇది మనం ఉండ చేయటానికి కష్టంగా ఉంటే అచ్చులా అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు పాకం వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. మనకి త్వర త్వరగా చేసుకోకపోతే ఇది ఆరిపోయి ఉండ చేయటానికి రాదు. కాబట్టి త్వర త్వరగా నీళ్లు తడి చేసుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. ఒకవేళ మనం అచ్చు వేసుకోవాలి అనుకుంటే మాత్రం పాకంలో ఈ బూందీ అంతా వేసేసి త్వర త్వరగా కలుపుకుని ఒక ప్లేట్లో అడుగున నెయ్యి రాసుకుని వేసుకుని ఫ్లాట్గా చేసుకుని మనకి కావాల్సిన షేప్లో కట్ చేసుకుని ఆరిన తర్వాత విరగ్గొట్టుకుంటే చక్కగా అచ్చులా తయారైపోతుంది. ఈ జిగురు మిఠాయి జిగురు అని అడిగితే మనకి షాప్స్లో ఇస్తారు. ఇప్పుడు చూడండి, ఇదంతా కలుపుకున్నాం కదా, కొంచెం జిగురు జిగురుగా ఉంది కదా. వేడి మీద ఉన్నప్పుడే చేతులు తడి చేసుకుని ఉండలు చేసుకోవాలి. ఈ పళ్ళెంలో ఒక పక్కగా కలుపుకుని ఉండలు చేసుకుని అది పూర్తయిన తర్వాత మళ్ళీ మిగిలింది కూడా కలుపుకోవాలి. ఆరిపోతే ఉండలు రావు, అలా అని మళ్ళీ వేడి చేసుకున్నా కూడా ఆ టెక్స్చర్ రాదు. అందుకోసం కొంచెం స్పీడ్గా చేసుకోవాలి. ఇవి ఉండలు చేసిన తర్వాత కూడా నెమ్మదిగా విడిపోతాయి కాబట్టి చాలా గట్టిగా నొక్కిపెట్టి ఉండలు చేసుకోవాలి. ఇవి ఉండలు చేసుకున్న తర్వాత మనకి బియ్యం సంచులు కానీ ఇడ్లీ రవ్వ సంచులు అలాంటివి ఉంటాయి కదా, వాటి మీద వేసుకుని ఆరబెట్టుకోవాలి. లేకపోతే త్వరగా అంటుకుపోవడం, విడిపోవడం ఉంటాయి. కాబట్టి ఇలా కవర్ మీద కానీ ప్లేట్లో కానీ వేసుకుని ఆరిన తర్వాత స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఇలా కరకరలాడుతూనే ఉంటాయి. చూసారు కదా ఈ mithailaddu లేదా కరకజ్జం లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో. ఈ లడ్డూని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.